భారత్ మాతా కీ
భారత్ మాతా కీ
డౌన్ డౌన్ నిరుద్యోగులు మోసం చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం. డౌన్ డౌన్ నిరుద్యోగులు మోసం చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం.
Down down CM, down down CM, down down CM, down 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 CM, down down CM, down down CM.
Down down నిరుద్యోగులు
Down down విద్యాశాఖ మంత్రి, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. డౌన్ డౌన్ విద్యాశాఖ మంత్రి, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
ఎలక్షన్ పోస్టులు ఉన్నాయని అసెంబ్లీలో మీరే చెప్పారు. మీరు విద్యాశాఖ మంత్రి స్టే చేయడానికి కారణం ఏంటని ఈ సందర్భం మేము అడుగుతున్నాం. 5 సంవత్సరాల నుంచి జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాను విడుదల చేస్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఖాళీగా ఉన్న ప్రభుత్వ ఉద్యోగాలు వెంటనే, రాష్ట్రంలో ఖాళీగా ఉన్న ప్రభుత్వం. ఇది మెగా డిఎస్సి, ఇది మెగా డిఎస్సి, ఇది mega DSC. We want, we want, we want, we want. ఇది మెగా డిఎస్సి, ఇది mega DSC. We want, we want. ఇది మెగా డిఎస్సి, ఇది మెగా డిఎస్సి.
మీరు దేని గురించి వచ్చినారు బాబు? దయచేసి ఏమ్మా, భవిష్యత్తు ఉండేది మీదే. వాళ్ళు ఎందుకు వస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, ఎందుకు పిలుచుకుపోతున్నారు అర్థం చేయకుండా మీరు డైరెక్ట్ కలెక్టరేట్ లో దూసుకుపోతే ఎట్లా?
మల్లికార్జున, ఏబీవీపీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి.
ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ ఆధ్వర్యంలో KADAPA కలెక్టరేట్ కార్యాలయంలో ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా ఎందుకంటే గత 2 రోజుల క్రితం విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ ఇది మెగా డిఎస్సి 6100 ఉద్యోగాలతో విడుదల చేయడం జరిగింది. ఇది మెగా డిఎస్సి అని మీకు అనిపిస్తుందా బొత్స సత్యనారాయణ గారు అని ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. ఎలక్షన్స్ దగ్గర పడ్డాయి, ఏదో ఒకటి నిరుద్యోగులకు ఆశ చూపించాలనే ఒక ఉద్దేశంతో మీరు ఈరోజు మెగా డిఎస్సి అంటూ విడుదల చేయడం జరిగింది. ఈరోజు గత 5 సంవత్సరాల నుంచి మెగా డిఎస్సి మీద మీరు ఏం మాట్లాడకుండా ఈ మెగా డిఎస్సిని మీరు తాకట్టు పెట్టలేదా అని ఏబీవీపీగా ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. అలాగే జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానని ప్రతిపక్ష హోదాలో రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి హామీ ఇవ్వడం జరిగింది. ఈ జనవరి పోతే నెక్స్ట్ జనవరికి మీకు ఉద్యోగాలు తెచ్చుకోండి, జాబ్ క్యాలెండర్ ప్రతి జనవరి 1వ తారీఖున విడుదల చేస్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు 5 సంవత్సరాలు గడుస్తున్నా ఒక్క జాబ్ క్యాలెండర్ అయినా మీరు విడుదల చేశారా అని చెప్పారు. అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ 27 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, ఈ 27 ఉద్యోగాలు మా ప్రభుత్వం వస్తానే మేము విడుదల చేస్తామని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో కూడా సాక్షిగా చెప్పాడు. ఒక్క జాబ్ క్యాలెండర్లో అయినా ఒక్క మెగా డిఎస్సి అయినా మీరు విడుదల చేశారా? ఈరోజు ఏదో మేము నిరుద్యోగులకు ఇస్తున్నామనే ఒక ఉద్దేశంతో మీరు 6100 ఉద్యోగాలు ముష్టి వేసినట్టు ఈ నిరుద్యోగులకు ముష్టి వేసి ఓట్లు దండుకోవాలని చూస్తున్నారు. ఖచ్చితంగా దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. మీరు ఈ రాష్ట్రంలో ఎక్కడ పర్యటించినా అడ్డుకునేందుకు ఏబీవీపీ సిద్ధమైంది. ఖచ్చితంగా మీరు ఎక్కడికి పోయినా ఈ రాష్ట్రంలో మంత్రులు ఎవ్వరూ తిరగలేరని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. టెట్టు, అలాగే టెట్టు ద్వారా మేము ఉద్యోగాలు భర్తీ చేస్తామని గత ప్రభుత్వం చెప్తే ఈరోజు టెట్టు డిఎస్సికి సంబంధం లేకుండా మీరు నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. టెట్ పాస్ అవ్వకముందే మీరు డిఎస్సికి అప్లై చేసుకోండి అని చెప్పారు. ఒకవేళ టెట్ not qualify అయితే ఈరోజు డిఎస్సికి వాళ్ళు ఎలిజిబిలిటీనా కాదా అనేది ఇంతవరకు మీరు చెప్పలా. ఇది ఎంతవరకు మనం డిఎస్సి మీరు భర్తీ చేస్తారని అనుకోవాలి. ఈరోజు నిరుద్యోగులు మళ్ళీ పూలు పెట్టే కార్యక్రమం ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు, ఇది మీకు చివరి ఎలక్షను, మీరు ఖచ్చితంగా గద్దె దించేంత వరకు ఏబీవీపీ నిద్రపోదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.